హాయ్ అండి, మీరు చూస్తున్నారు NS SAGUBADI YouTube channel. ఈ వీడియోలో వరిలో అధిక pilakalu రావాలంటే మొదటి దఫా ఎరువులు అనేది ఏమేం వేసుకోవాలి, అలాగే పదిహేను రోజులలో ఇలా ఉన్న పొలాన్ని ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్న విధంగా డెబ్బై నుంచి ఎనభై pilakalu రావాలంటే మనం ఈ rajagold అనే ప్రోడక్ట్ని ఖచ్చితంగా ఒక ఎకరానికి వచ్చేసి హాఫ్ లీటర్ అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున అయితే మనము ఏదైనా ఫెర్టిలైజర్స్ కావచ్చు అండి, అంటే యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు, లేకపోతే ఇరవై ఇరవై కావచ్చు, ఇవేమీ లేకపోతే మనము ఇసుకలో కూడా కలుపుకొని మన వరి పొలంలో కనుక మనము చల్లుకున్నట్లయితే మనకు కేవలం ఇది చల్లుకున్న పది రోజులలోనే మనకు డెబ్బై నుంచి ఎనభై pilakalu ఖచ్చితంగా వచ్చేసి ఈ మనకు ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్న విధంగా అయితే మనకు pilakalu adika pilakalu రావడం జరుగుతుంది. సో ఈ rajagold వలన మనకేంటంటే పొలం అనేది చాలా గ్రీనిష్గా వచ్చేసి మనకు ఎలాంటి జింకు లోపం లేకుండా చాలా గ్రీనిష్గా వచ్చేసి adika pilakalu వచ్చి మనకు మంచి దిగుబడి అంటే అధిక దిగుబడి అనేది రావడానికి ఈ rajagold అనేది చాలా దోహదపడుతుందని చెప్పవచ్చు. అలాగే ఈ rajagold కావాల్సిన రైతులు పైన స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మన ఈ ఇన్ఫర్మేషన్ మీకు కనుక ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరు.